చిన్నప్పుడు మీ అమ్మ నీకు వసెక్కువ పోసినట్టుంది, గ్యాప్ లేకుండా గలగలగలగల వాగుతానే ఉంటావు. ఏంటండి అలా అన్నారు? గలగలగలగల మాట్లాడడానికి వసే పొయ్యాలంటారా ఏంటి? మనకు ఒక యూట్యూబ్ ఛానల్, చేతిలో ఫోను, వ్యూస్ రావాలనే తాపత్రయం ఉంటే సరిపోదా? ఎన్ని టెన్షన్స్ మధ్య బతుకుతున్నాం మనం. మగవాళ్ళకేమో ఎలా సంపాదించాలి, ఇల్లు ఎలా మెయింటైన్ చేయాలి, పిల్లల ఫీజులు, ఇంట్లో ఖర్చులు, ఈ సొసైటీలో ఫ్యామిలీని గౌరవంగా ఎలా నిలబెట్టాలి, మన చుట్టూ ఉండే మృగాల నుంచి ఫ్యామిలీని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇలా 100 టెన్షన్లు ఉంటాయి. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. మగవాళ్ళ బాధ్యత, ఆడవాళ్ళ బాధ్యత రెండు వాళ్ళే తీసుకొని పనిచేస్తుంటారు. ఇంకా హౌస్ వైఫ్స్ అయితే లేచిన దగ్గర నుంచి పరిగెడతానే ఉండాలి. పొద్దున్న 5 గంటలకు లేస్తే రాత్రి పడుకునేసరికి 10 అయిద్దో, 11 అయిద్దో, 12 అయిద్దో కూడా తెలీదు. గ్రోసరీ షాపింగ్, కూరగాయల షాపింగ్, పిల్లల హోంవర్క్లు, పొయ్యి మీద పెట్టిన పాలు పొంగిపోయాయేమో, పప్పు మాడిపోయిందేమో, వాషింగ్ మిషన్ లో వేసిన బట్టలు అయ్యాయో లేదో, ఇలా 100 కాదు 200 టెన్షన్లు. ఇన్ని టెన్షన్స్ మధ్య ఏదో నా వీడియో చూసి ఒక్క నిమిషమైనా నవ్వుకుంటారని నాలుగు మాటలు చెప్పడానికి నానా తిప్పలు పడుతుంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.